ఒక ఆయుర్వేద డాక్టర్ అయ్యుండి కార్లు దొంగతనం విషయంలో డ్రైవర్స్ని చంపేయడం, అలాగే మరికొంతమందిని చంపేసి కిడ్నీలు మాయం చేయడం చేసినటువంటి సీరియల్ కిల్లర్ దాదాపు 50 మందిని చంపేసి వాటిని మొసళ్ళకైతే వేసేసేవాడంట ఆ శవాల్ని ఆహారంగా, అంటే ఆధారాలు దొరకకుండా. ఎంత భయంకరమైనటువంటి కేసు ఇది చూడండి. పోలీసులు కళ్ళు గప్పి తిరుగుతున్న సీరియల్ కిల్లర్ ఆయుర్వేద వైద్యుడు దేవేంద్ర శర్మను ఢిల్లీ పోలీసులు ఎట్టకేలకు అరెస్ట్ చేశారు. ఇతని వయసు ఇప్పుడు 67. తిహార్ జైలు నుండి పెరోల్పై బయటకు వచ్చి అదృశ్యమైన ఇతడిని రాజస్థాన్లోని దౌసాలో అదుపులోకి తీసుకున్నారు. నకిలీ గుర్తింపుతో ఒక ఆశ్రమంలో మారువేషంలో ఉండగా అరెస్ట్ చేసినట్లు డీసీపీ ఆదిత్య గౌతమ్ తెలిపారు. 50కి పైగా హత్య కేసుల్లో దోషిగా తేలిన ఈ సీరియల్ కిల్లర్ మనుషుల్ని అతి కిరాతకంగా చంపేసి యూపీలోని కాస్గంజ్లో మొసళ్ళు ఎక్కువగా ఉండే హజారా కాలువలో పడేసేవాడంట. తద్వారా ఆధారాలు దొరకకుండా చూసుకునేవాడని చెప్పారు పోలీసులు. ఢిల్లీ, రాజస్థాన్, హర్యానాలో 7 కేసుల్లో ఇతనికి జీవిత ఖైదు పడగా గురుగావ్ న్యాయస్థానం మరణ దండన సైతం విధిస్తూ గతంలో తీర్పు ఇచ్చిందని తెలిపారు. దేవేంద్ర శర్మ అతని అనుచరులు వాహనాలు బుక్ చేసుకుని డ్రైవర్లను హతమార్చేవారని, తర్వాత వాహనాలను విక్రయించేవారన్నారు. 1994లో గ్యాస్ డీలర్షిప్ ఒప్పందం విఫలం కావడంతో భారీగా ఆర్థిక నష్టాలను చవిచూసిన దేవేంద్ర శర్మ నేరాల బాట పట్టాడు. 125కు పైగా అక్రమ కిడ్నీ మార్పిళ్లు కూడా చేశాడు. అంటే ఈ 50 మందిని చంపేసి వాళ్ళ యొక్క కార్లు తీసుకోవడమే కాకుండా వీళ్ళ యొక్క కిడ్నీలు కూడా అమ్మేసేవాడంటే పరిస్థితి ఎలాంటి దారుణమో మీరే చూడండి. ఎంత దారుణమైనటువంటి, ఎంత సైకో కిల్లరు. అసలు దరిద్రం అంతా ఇక్కడే ఉంటుంది. ఉత్తరప్రదేశ్, హర్యానా, రాజస్థాన్, రాజస్థాన్ కంటే కూడా బీహారు, ఈ ప్రాంతాల్లో ఎక్కువగా ఉంటుంది. ఇంకా ఉత్తరప్రదేశ్ యోగి ఆదిత్యనాథ్ వచ్చిన తర్వాత నేరాలు తగ్గాయి కానీ ఇంకా ఇలాంటి వాళ్ళు అయితే తగ్గలేదు.